హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కేజీ పావు చికెన్తో dum biryani అలాగే కర్రీ ఎలా వండు వండాలో చూపిస్తానండి. ఇందులో ముందుగా రెండు కడాయిలు పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకటి దమ్ బిర్యానీకి కర్రీ వండుతున్నానండి, ఒకటి మామూలు కర్రీ వండుతున్నాను. ముందుగా దానికి ఆ చికెన్కి ముందుగా నూనె, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపికుని పక్కన పెట్టుకున్నానండి. ఆ వీడియో అయితే నేను తీసాను, కానీ అది మిస్ అయిందండి, అందు గురించి చూపించలేకపోతున్నాను. మిగిలింది కంటిన్యూగా చూడండి.
ఇదిగోండి ముక్కలు ఉన్నాయి కదండి, ఇందులో త్రీ బై ఫోర్త్ ఇందులో వేసేస్తున్నానండి. అలాగే పచ్చిమిరకాయలు కూడా కొన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇందులోనేమో కొంచెం ఇది ఎక్కువ కాగినట్టుందండి, ఇలా వేపేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఉల్లి చట్నీ గుంచేసానండి, ఉల్లి చట్నీ కలుపుదామని. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయండి, ఎలా ఉందో చూద్దాం. చిన్న మంట మీద పెట్టాను. ఇదిగోనండి ఇలాగా వేపేస్తున్నాను, అంటే సగం వేగిపోయిందండి. ఇంకొంచెం వేగిన తర్వాత మనం చికెన్ వేసేయచ్చు. ఉల్లిపాయలు బాగానే మగ్గిపోయినాయండి ఇలాగా రెండిట్లను కూడా. కాబట్టి ఇప్పుడు చికెన్ వేసేయచ్చు మనం. ఇది కేజీ పావు అండి మొత్తం చికెన్. ఇందులోకేమో కర్రీకి ఇందులోకి వేస్తున్నాను. ఇదిగోనండి ఇప్పుడు రెండు కూడా తిప్పేస్తాను చూడండి. వాళ్ళు బాగా అమ్మా నువ్వు నేను ఇందులో వాడే మసాలాలు అండి ఇవి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుంటాను. అలాగే గరం మసాలా కూడా నేను ఇంట్లోనే చేస్తానండి, వేపి మిక్సీ పట్టుకుని ఉంచుకుంటాను. ముందు నేను కలిపినప్పుడు ఇవి ఇవి వేసానండి, తర్వాత మళ్ళీ వేస్తాను చూద్దరు కానీ. బిర్యానీకండి నేను ముప్పావు కేజీ రైస్ తీసుకున్నానండి, కడిగేసాను. అలాగే వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ఈ వాటర్లో మనం లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, అలాగే కొంచెం సాల్ట్, నూనె కూడా వేసుకోవాలండి. గుడ్లు కూడా ఉడకబెడుతున్నానండి, అంటే బిర్యానీలోకి కోడిగుడ్లు కూడా బాగుంటాయి దమ్ బిర్యానీలో. వాటర్ తీసుకునండి ఇందులో మనం బిర్యానీ రైస్ ఉడకడానికి అనమాట. ఇందులో చూడండి నాలుగు వేసాను, లవంగ మొగ్గ నాలుగు, దాల్చిన చెక్క నాలుగు, అనాస పువ్వు, దీన్ని జాపత్రి అండి ఇది కూడా వేసాను. వేసి ఇవన్నీ కూడా వేసండి. తర్వాత ఈ బిర్యానీ ఆకులు కూడా వేసేసుకోవాలి. ఇదిగోనండి రైస్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసి మరగబెట్టేయాలండి. ఇప్పుడు ఇది కూడా పొయ్యి మీద పెట్టేద్దామండి. ఒక దాంట్లో కోడిగుడ్లు, రెండిట్లో కూరలు ఉడుతున్నాయి, ఇది కూడా పొయ్యి మీద పెట్టేద్దాం. ఇదిగోండి ఇలా పెట్టేశాను పెట్టేశానండి పొయ్యి మీద. అది కూడా మరిగిన తర్వాత మనం రైస్ అందులో వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసుకోవాలి కొంచెం. తర్వాత ఆ రైస్లో ఈ జీడిపప్పు కూడా మనం ఉడుకుతున్నప్పుడు జీడిపప్పు కూడా వేయాలండి. ఇప్పుడు ఈ రెండు కూడా మూతలు తీసండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే మసాలా అది వేద్దాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను రెండింటిలోకి. అంటే ఇందాక వేసాను కదండి, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను అనమాట. అంటే ముందు వేసినా కూడా మళ్ళీ కొంచెం మసాలా పొడిని కూడా మనం వేసుకునేటప్పుడు కూడా కొంచెం కొంచెం ఇలా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది ఇలా వేస్తున్నాను. అప్పుడో సగం ఇప్పుడో సగం ఎంత పడుతుందో అలా వేసుకోవాలండి. ఇదిగోనండి కొంచెం సాల్ట్ అందులో కొంచెం ఇందులో కొంచెం కూడా వేస్తున్నాను. మళ్ళీ ఇందులోకి ఇలా వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని మళ్ళీ కలయి తిప్పుకోవాలన్నమాట అండి. చూడు అందులో
లేదు మేడం గారు, మీ చేతులు ఎంత
ఇదిగోనండి ఇలాగా తిప్పుకోవాలన్నమాట అండి. స్మెల్ని బట్టి మనకు తెలిసిపోద్దండి. యాక్చువల్గా నేను చికెన్ అయితే తినను, ఎన్వి తినండి, ఓన్లీ ఎగ్గే తింటాను. కానీ నేను స్మెల్ బట్టి అందులో ఏం పడుతుందో ఏంటో తెలుసుకుని వేసేస్తూ ఉంటానండి అంతే. ఇది ఇలా కలిపి దీనికి మూత పెట్టేసాను. అలాగే దీనికి కూడా కలిపి మూత పెట్టేద్దామండి. గొడవే మనకి ఎగ్స్ కూడా ఉడికిపోయినాయండి. ఎగ్స్ పక్కన పెట్టేసుకుందాం. అంటే ఒకటి పగిలిందండి. ఇవి చూడండి బాగానే మగ్గిపోయినాయి. మనం ఇంకా ఇందులో కొంచెం వాటర్ పోసుకుందామండి. కొంచెం వాటర్ పోసాను.
మేడం గారు మేడం గారు కొంచెం.
ఇదిగోనండి ఇలా తిప్పుతున్నాను బిర్యానీలోకి అండి. ఇది సాల్ట్ అది అన్నీ సరిపోయినాయి అని అనుకుంటున్నానండి. ఎందుకంటే స్మెల్ని బట్టి నాకు తెలుస్తుంది. టేస్ట్ చూడండి కదండి, సరిపోయినాయి. ఆ స్మెల్ సరిగా రాదండి మనకి సాల్ట్ అది సరిగా సరిపోకపోతే, మసాలా స్మెల్ అది అల్లం వెల్లుల్లి పేస్టు స్మెల్ సరిగా రాదు. మరుగుతుందండి. ఇప్పుడు కొంచెం నూనె వేస్తాను అంటే పలుకు మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుందండి ఇలా నూనె వేస్తే. వేసిన తర్వాత ఇప్పుడు ఈ రైస్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. ఈ రైస్ త్రీ ఫోర్త్ ఉడికిన తర్వాత అండి మనం వంచేసుకుంటాం అనమాట. జీడిపప్పులు కూడా రెడీగా ఉన్నాయండి. ఈ జీడిపప్పులు కూడా మనం వేసుకోవాలి. అంటే రైస్ కొంచెం ఉడికిన తర్వాత వేస్తానండి. ఇవి కూడా అందులో ఉడికితే బాగుంటాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. బిర్యానీలో కదండి ఇది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకొంచెం ఉడకాలి కానీ అది బిర్యానీలో ఉడుకుద్దండి. అలాగే ఇదైతే ఇంకొంచెం ఉడకబెడుతున్నాను. ఇది ఇంకొంచెం సేపు ఉడకబెట్టండి, దింపేస్తాను. ఇంకా దగ్గర పడిపోయిందండి. ఇదిగోనండి ఇప్పుడు ఉడుకుతుంది కదండి. జీడిపప్పు సగం జీడిపప్పు ఇందులోది ఇందులో వేసేస్తున్నాను. అంటే అది అందులో కూడా ఇదైతే బాగుంటుంది. ఇదేమో ఫ్రై చేస్తానండి కొంచెం. ఇదిగోండి రైస్ ఉడికిపోయిందండి, త్రీ ఫోర్త్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆఫ్ చేసి ఇచ్చండి దీన్ని. కొంచెం కొత్తిమీర కొత్తిమీర జల్లుతున్నానండి. అయిపోయింది కర్రీ.
కొత్తిమీరతో మనం లాస్ట్లో వేసేసుకుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా బిర్యానీని చూద్దామండి. షింక్లో ఇలాగా గిన్నె పెడుతున్నానండి, లేకపోతే దాకా కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని దాని మీద ఇలా పెట్టండి. ఇప్పుడు దాన్ని వంచేసుకోవాలన్నమాట అండి. అలా వంచేసుకోవాలి. ఇదిగోనండి ఉల్లి చట్నీకి ఇలాగా ఉప్పు ఉప్పు వేసి కలుపుతున్నానండి. ముందు ఉల్లి చట్నీకి ఉల్లిపాయ ముక్కలు వేసి తర్వాత ఉప్పు వేసేసుకునండి. ముందు కలిపేసుకోవాలండి, ముక్కకి బాగా పడుతుంది అనమాట అండి. ఇలాగా దీనిలో కొంచెం చిన్న పచ్చిమిరకాయ కూడా వేసుకోవాలండి. తర్వాత కొంచెం పెరుగు ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలాగా పెరుగు ఇందులో వేసుకుని చక్కగా కలుపుకోవాలి ఇలాగా. దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుకుంటేనండి ఉల్లి చట్నీ కూడా రెడీ అయిపోయినట్టే. మనం కావాలంటే ఇంకొంచెం నీళ్లు కూడా వేసుకోవాలండి. అంటే పలచగా కావాలనుకున్న వాళ్ళు నీళ్లు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి నెయ్యి వేసుకునండి. కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేపుకుందామండి. ఈ జీడిపప్పులు ఇందులో వేసేద్దామండి. ఈ రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. తీసేస్తున్నాను. ఈ కర్రీ అంతా ఇందులో వేసేయాలండి. ఫస్ట్ నెయ్యి వేసుకున్నాం అనమాట. నెయ్యి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. జీడిపప్పు వేయించుకున్నాను కదండి, తర్వాత నెయ్యి ఉంది కదా, దీంట్లో అంతా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఈ కర్రీ ఉంది కదండి, ఈ కర్రీని ఇందులోకి వేసేయాలన్నమాట. ఇలాగా ముందుగా కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. ఇలాగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఇలా రైస్ వేసేసుకోవాలండి. మనం ఇలాగా సగం రైస్ వేసుకున్న తర్వాత ఏం చేయాలంటేనండి, కొంచెం నెయ్యి కూడా ఇలా వేసుకోవాలండి. నెయ్యి కొంచెం అలా అలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. నెయ్యి మనం స్ప్రెడ్ చేసుకుని తర్వాత మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ రైస్ వేసుకోవాలి.
ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తిమీర జల్లుకోవాలండి. అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి. అంటే కరిగిన నెయ్యి అయితే ఇంకా బాగుంటుందండి. ఇది కరగలేదు అయినా వేసేస్తున్నాను. కొంచెం డార్క్ కలర్లో మగ్గిందండి నెయ్యి అది, అందుకే అలా ఉంది. తర్వాత ఇది వేసేస్తున్నానండి. ఈ ఎగ్స్ కూడా ఇందులో పెట్టేసుకోవాలండి ఇలాగా. అంటే మనకి ఇలా పెట్టుకుంటే పెట్టుకుని అది అలా మూసామనుకోండి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎగ్స్ కూడా మనం ఇలా పెట్టుకుని తర్వాత రైస్ అంతా కూడా అలా పరిచేసుకోవాలండి. మిగిలిన రైస్ కూడా వేసేస్తున్నాను. పైన అలా కప్పెట్టేసుకోవాలి. మనం మళ్ళీ కొత్తిమీర ఇలా పెట్టేసుకోవాలండి. కొత్తిమీర ఇలా జల్లుకుని మూత పెట్టేసుకోవాలి. పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత మనం ఇలాగా మనం ఇలా ఒక ఇనపేణం పెట్టుకోవాలండి. ఇది ఎప్పుడు కూడా నేను దమ్ బిర్యానీకే వాడతాను. ముందుగా ఇనపేణాన్ని ఇలా పెట్టుకొని దాని మీద మనం మనం గిన్నె పెట్టుకోవాలండి. పెట్టుకోవాలి అంటే గిన్నె అలాగే ఇలా పెట్టుకునండి. దాని మీద బరువు పెట్టాలండి. ఇప్పుడు మళ్ళీ మనం ఈ బరువు పెట్టాలండి. ఈ బరువు పెట్టినట్లయితే అప్పుడు మనకి పక్కకి ఒరిగిపోకుండా ఉంటుందండి. ఇలా మనం ఈ రకంగా పెట్టామన్నమాట అండి. ఇలాగా బిర్యానీతో పాటు సేమియా కూడా రెడీ చేస్తానండి. సేమియా పాయసం, వీటిలో జీడిపప్పు ఇంకా వేయడమేనండి. రెండు కూడా అయిపోయినాయి. ఇంక ఇది కూడా దింపేయచ్చండి, ఇంకా అయిపోయింది. ఎలా ఉందో చూద్దామండి. బిర్యానీ అయిపోయింది అనుకుంటున్నాను.
లవంగాలు.
పర్వాలేదండి, బాగానే ఉంది. అంటే అది మనకి బాగానే ఉడికిపోయినట్టే తెలుస్తుందండి. తీసేస్తాను. ఇంకా ఇందులోకి తీసుకుందామండి. ఎలా ఉందో చూద్దాం. ముందు ఎగ్స్ తీసేసుకుందాం అండి. పక్కకి ఎగ్స్ ఉన్నాయి కదా, ఇంకొక దానిలో కూడా తీసుకుందామండి. ఇదిగోండి ఇంకొకటి తీసుకుంటున్నాను. దీనికి మూత పెట్టేస్తున్నానండి. వేరే బౌల్లో కూడా ఇలా తీస్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందా అండి. కొత్తిమీర జీడిపప్పు వేసి గార్నిష్ చేసుకోవడమేనండి. అండి ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ని ఇందులో పెట్టేసుకుందాం ఇలాగా. ఈ రైస్ కూడా ఇలా వేసుకుందాం అండి పైన.
కలర్ఫుల్గా ఉన్న దీని మీదండి ఇప్పుడు ఇలా జీడిపప్పులు వేయించుకొని, నిన్న జీడిపప్పులను ఇలా వేసుకొని, అలాగే కొంచెం మళ్ళీ పైన కొత్తిమీర చల్లుకుంటే సూపర్ ఉంటుందండి. చూడండి, దీనిలో కూడా చల్లుతున్నాను ఇలాగా. ఇదిగోనండి, అంటే కొన్ని జీడిపప్పులు అలా వేసుకున్నా కొన్ని ఇలా వేసుకుంటే బాగుంటుంది. బాగుందా అండి? రెండు డిష్ల్లోకి వచ్చిందండి ఇలాగా. ఎలా ఉందండి? నా dum biryani అయితే రెడీ అయిపోయింది. తిని ఎంజాయ్ చేయడమేనండి. నేనైతే తిన్ను, మా అబ్బాయి తిని మరి ఎలా ఉందో చెప్తాడండి. ఫైనల్లీ ఇదిగోనండి, ఇలా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇంకో సేమియా పాయసం కూడా చేస్తానండి. chicken curry, ఉల్లి చట్నీ, ఆనియన్ అండ్ నిమ్మకాయ అండి. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళకి వడ్డిస్తానండి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తిన్న మా అబ్బాయి చాలా బాగుందన్నాడండి, ఈయన కూడా బాగుందన్నారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.